So very good evening from Someswaran temple అండి. సోమేశ్వరం టెంపుల్ అంటే ఇంకెవరో కాదు, మన పరమశివుడు శివయ్య అని. సో ఈ టెంపుల్ అనేది మనకి నేను ముందు చూపించాను కదా మీకు, ఏ అంటారు రామస్వామి టెంపుల్ దగ్గర నుండి సోమేశ్వరం టెంపుల్కి దాదాపు మీకు గోపురంలో ఎదురుగా కనిపిస్తుంటాయి. ఇప్పుడు చూపి ఇప్పుడు కనిపిస్తున్న గోపురం ఉంది కదా, ఆ గోపురం అనేది రామస్వామి టెంపుల్ అండి. గోపురం ఉంది కదా, ఇది మనకి సోమేశ్వరం దేవాలయం. ఇది మనకి టెంపుల్ అనేది సిక్స్ ఏఎం నుండి పన్నెండున్నర వరకు అయితే ఓపెనింగ్లో ఉంటుంది. సాయంత్రం అయితే నాలుగు నుండి తొమ్మిది గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. సో సోమేశ్వరం టెంపుల్లో మనకి శివయ్య ఉంటాడు. ఆ సోమేశ్వర ఇంకెవరో కాదు శివయ్య అని మనకి వైఫ్ పార్వతీదేవిని మనం సోమసుందరి అని అంటాం. సో లోపలికైతే వెళ్ళి ఆ దేవాలయం ప్రాంగణం అంతా మీకు చూపిస్తాను. సో ఇదిగోండి, ఇది అయిపోయింది. నేను మళ్ళీ రేపే క్యాప్చర్ చేయాలి ఏదైనా. సో ఇదిగోనండి, మనకి రాత్రి అయితే సరిగ్గా రావట్లేదు. సో నేనైతే మరి రేపు కూడా నేను చక్కగా తప్పదు, కొన్ని దేవాలయాల దగ్గర అయితే మనం తీయకుండా అవ్వదు, మీకు చూపించాలి. సో నేనైతే చక్కగా సోమేశ్వర స్వామిని ఇంకా సోమసుందరిని చక్కగా దర్శనం అయితే చేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ కాంపిటీషన్ లాగా సోమసుందరి అంటే మన పార్వతీదేవి విగ్రహం అయితే అద్భుతంగా ఉందండి. మన అలానే సోమేశ్వరరావు డీటీ కూడా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది లింగం. మనకి ఫస్ట్ అయితే లింగం ఉంటుంది సోమేశ్వరరావు తండ్రి. ఆ తండ్రి తర్వాత మనకి చక్కగా సోమసుందరి దేవి ఉన్నారు. నెక్స్ట్ సోమసుందరి, పెరుమల స్వామిలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో చాలా అద్భుతమైన కట్టడం అండి ఇదంతా కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్. ఆ రాళ్ళు చూసారా, ఆ రాళ్ళు చూసి పసిగట్టేస్తాను ఇది ఆర్కిటెక్చర్ అనేది. ఇది మనకి వన్ సెవెంటీ టూ ఫీట్ అండి. ఇది యాభై మూడు మీటర్లు. ఇదిగోండి, అది దుర్గా టెంపుల్. అది మనకి ఇది పైన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, గజలక్ష్మి గజలక్ష్మి గజాయనం. చాలా అద్భుతమైన కట్టడం అండి ఇదంతా. మరి ఒక్కటే చెప్పాలంటే ఈ కట్టడలన్నిటి కూడా కట్టడలన్నీ కూడా మనకి చే చీకటి అవ్వకముందు నేను రేపు వెళ్ళి మళ్ళీ మిగతా దేవుళ్ళు ఎర్లీ మార్నింగ్ రేపు ఉదయాన్నే లేస్తాను, లేచి మీకు అద్భుతమైన ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. ఇక్కడ కూడా మనకు గజాయనం. సో దేవాలయం అంతా చాలా అద్భుతంగా ఉంది. మొత్తం అంతా ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ అయితే కట్టించడం అయితే జరిగిందండి. మనకి ఇక్కడ ఉన్న దేవాలయాలు అన్ని దేవాలయాల ప్రకారంగా ఇక్కడ కూడా మనకి సిక్స్ రిచువల్స్ అయితే జరుగుతాయి. పొద్దున్న ఆరున్నర నుండి రాత్రి తొమ్మిదింటి వరకు రకరకాల రిచువల్స్ అయితే జరుగుతాయి. పన్నెండు ఫెస్టివల్స్ ఏడాదికి జరుగుతుంటాయి ఇదే టెంపుల్లో. సో ఇది ఇక్కడ మనకి మాసి మాఘం అనేది చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ అండి. సో అది మనకి in the month of February to మార్చ్లో అయితే ఆ ఫెస్టివల్ అయితే జరుగుతుంది. సో మొత్తం అద్భుతమైన దేవస్థానం, చక్కగా అందరూ రావాలి, వీక్షించాలి. మనకి సోమేశ్వర లింగం అయితే ఈ స్వయంభులింగం అండి. ఎందుకు రావాలి అంటున్నా అంటే దేవుడు తనంత తాను ఇక్కడ పుట్టాడండి. సోమేశ్వర స్వామి అంటే మామూలు విషయం కాదు ఇది. తనంతట స్వయంభులింగ, it's self god was born here. So డెఫినెట్గా it's must visit temple. So Thanjavur Nayaks Thanjavur Nayaks అయితే ఇది పదిహేను పదహారు సెంచరీ అయితే కట్టించడం అయితే జరిగింది. సో చాలా అద్భుతమైన టెంపుల్ ఇది. సో ఈ దేవాలయం ప్రాముఖ్యత ఏంటంటే మనకి శివ నదులు గంగా, యమున, సరస్వతి, నర్మదా, తుంగభద్ర, సరియు ఈ తొమ్మిది రివర్స్ అయితే ఉన్నాయి కదా. ఆ తొమ్మిది రివర్స్ అనేవి మనకి శివ శివయ్య శివలింగాన్ని ఆరాధిస్తూ బనారస్ అంటే విశ్వనాథ టెంపుల్ దగ్గర ఎవరైతే స్నానం అయితే ఆ నదుల్లో స్నానం చేస్తారో వాళ్ళ పాపాలు విముక్తి పాపాలు పోయి వాళ్ళు ఆ పాపాలను విముక్తి చెంది స్వర్గప్రాప్తి రావాలని చెప్పేసి నది స్నానాలు అయితే మన మానవులము జీ అన్ని రకాల జీవరాశులు నది స్నానం అందుకే చేస్తాయి. సో అలా అని కొంతమంది చెప్పుకున్నారు. అది ఆ డైరెక్షన్ అనేది మనకి మహామహా భాగం ట్యాంక్ ఉంది కదా, అక్కడికి డైరెక్ట్ అయ్యి ఎవరైతే ఆ మహామహా ట్యాంక్ దగ్గర మహా మహాభాగం ట్యాంక్ దగ్గర స్నానం చేసి ఆది కుంభేశ్వర టెంపుల్ని దర్శించుకొని ఆ తండ్రిని ఆశీస్సులు తీసుకుంటారో వాళ్ళు చక్కగా స్ట్రెస్ ఫ్రీ అయ్యి వాళ్ళకి పుణ్యం అయితే లభిస్తుందండి. సో నేనైతే చక్కగా అది చేశాను. సో బ్యూటిఫుల్ అది. ఇంకా కొంతమంది లెజెండ్స్ ఏమని అంటారంటే దేవుడు మనకి సోమ అంటే చంద్ర అండి. సో మనకి ప్రళయం వచ్చేటప్పుడు ఆ పాట్ అనేది డిస్ప్లేస్ అవుతుంది అని చెప్పాను కదా, అది డిస్ప్లేస్ అయ్యి మనకి ఈ ప్రాంతం దగ్గర అయితే అది ఉండడం అయితే జరిగింది. అందుకని చెప్పేసి దేవుడు తనంత తాను ఇక్కడే పుట్టారని చెప్పేసి కొంతమంది అయితే చెప్తారు. కొంతమంది ఏమంటారంటే శివ శివ బాణానికి ప్రళయం వచ్చేటప్పుడు శివ శివ బాణం వల్ల ప్రళయం వస్తుంది కదా, అది ట్వెల్వ్ పీసెస్గా విరిగి పన్నెండు పన్నెండు ప్లేసుల దగ్గర అయితే పన్నెండు పడుతుంది. ఆ పన్నెండు ప్రదేశాల్లో పన్నెండు శివాలయాలు కట్టిస్తారు, శివలింగాలు ఉంటాయి. ఆ శివలింగంలో ఈ టెంపుల్ సోమేశ్వరన్న టెంపుల్ కూడా ఒక టెంపుల్ అని పూర్వీకులు చెప్పుకుంటూ ఉంటారు. చాలా బ్యూటిఫుల్ లెజెండరీ స్టోరీస్ అండి ఇవన్నీ. చక్కగా నా నాకైతే ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఉందో అంతవరకు మీకు తెలియజేశాను. కొంతమంది రీసెర్చ్ చేసి పక్కనున్న తమిళ్లో అడుక్కొని నేను ట్రాన్స్లేట్ చేసుకుని మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తున్నాను. నేను ఈ రోజుకైతే నా పర్యటన అయ్యిందండి. రేపు గంగైకొండ చోళపురంలో సేమ్ తంజావూరు రిప్లేస్మెంట్ అది తండ్రి రాజరాజ చోళ కట్టిస్తే ఈ గంగైకొండ చోళపురంలో కొడుకు అయితే కట్టించడం అయితే జరిగిందండి. నేనైతే పన్నెండు ఒంటి గంట రెండు మధ్యలో అక్కడికైతే వెళ్తాను. ఆ దేవాలయం ఖచ్చితంగా మీకు చూపిస్తాను. Thanjavur replacement same as it is replacement కొడుకు అయితే కట్టించారు. సో ఆ దేవాలయం కూడా మీకు చూపిస్తాను. అంటిల్ then state ఉండండి. So state bye for now from Kumbakonam. Take care అండి.
చాలా బ్యూటిఫుల్ అండి. ఇదిగోండి, కాకపోతే నైట్ నాకు దేవుడిని అయితే నేను ఇప్పుడు నార్మల్గా కుంభకోణంలో మీరు ఒక రెండు మూడు రోజు రెండు రోజులు అయితే అవ్వదు, కానీ ఒక మూడు రోజులుగా మీరు ఉంటే దేవాలయాన్ని కవర్ చేసుకోవచ్చు. నాదంటే కవరేజ్ కాదు కదా, మీకు డైరెక్ట్గా ఒక్క దేవాలయంకి వెళ్ళాలి, అక్కడ దేవాలయం విశిష్టత చెప్పాలి, నేను కూడా దర్శించుకోవాలి నేను కూడా దర్శించుకోవాలి ఇవన్నీ ఉంటాయి కాబట్టి నాకైతే చాలా ఎక్కువ టైం అయితే సమయం అయితే పడుతుందండి. సో నేను నా నైట్ ఏంటంటే నాకు ఇష్టం ఉండదు అంటే ఇందుకే ఇష్టం ఉండదు మనకి. ఇదిగోండి, ఏం కనిపించదండి మనకి. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా చూడండి, నేను పేర్లు చూసుకొని తిరుగుతున్నాను కానీ మనకి పక్కనే ఉంది సారంగపాణి. ఇది మనకి సోమేశ్వరం దేవాలయము, మనకు అటుపక్క నాగేశ్వరం టెంపుల్. మీరు ఒక్కరోజు బండి రెంటలు తీసుకుంటే చక్కగా మొత్తం దేవస్థానం అంతా కవర్ చేసుకోవచ్చు. మనకి నంది, గరుడ స్తంభం, సో చాలా బ్యూటిఫుల్ అండి, అద్భుతం. సో టెంపుల్ బయటికి అయితే వచ్చేసానండి. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. బయటికి లైటింగ్స్ ఉంది, ఆ టెంపుల్ దగ్గర ఆ లైటింగ్స్ ఉంటే చక్కగా మీకు చూపించేవాడిని. చీకటి అయిపోయింది. మనకి రెండు టెంపుల్స్ అయితే ఇంకా ఫేమస్ ఉన్నాయి, చక్రపాణి టెంపుల్ ఉన్న వరాహ పెరుమాళ్ టెంపుల్ అని చెప్పాను కదా, ఆ టెంపుల్ కూడా మీకు రేపైతే మార్నింగ్ చూపిస్తాను. రేపు ఎలా అయినా త్వరగా లేచి చక్కగా ఆ దేవాలయం ఒక నాలుగైదు దేవాలయాన్ని మీకు కవర్ చేసి మీ మీకైతే సంతృప్తి అయితే చేయిస్తాను. చక్కగా అక్కడ నుండి మధ్యాహ్నం గంగైకొండకి వెళ్ళి ఆ తంజావూరు తండ్రి కట్టించిందే కాక కొడుకు కూడా నేను ఇంపార్టెన్స్ ఇస్తూ ఆ కొడుకు కట్టించిన దేవాలయం కూడా అయితే నేను వెళ్తాను. సో చాలా బ్యూటిఫుల్ సోమేశ్వరన్ టెంపుల్ అండి. దేవుడు తనంతట తాను ఇక్కడ వెలిగాడు. So definitely it's must visit. So stay tuned for other updates. Bye, take care అండి, కీప్ సేఫ్.